అంటే ఈ సారీ చూసారా, ఇది మనకి ఆర్గంజాలో వచ్చేసింది, కానీ దీని మీద మీకు వర్క్ చాలా డిఫరెంట్ ఉంది. మరి చూస్తున్నారు కదా, ఇక్కడ మీకు జరీ బోర్డర్ వచ్చేసింది, మళ్ళీ దానికి తగ్గట్టు మళ్ళీ కట్ వర్క్ బోర్డర్ అటాచ్ చేశారండి. చూడండి, మనకి బట్ట వ్యాపారం అంటే ఎప్పుడూ కూడా మంచి సేల్స్లోనే జరుగుతాయి. ఎందుకంటే మనకి బట్ట అనేది ఎప్పుడూ కావాలి. ఒక్క పూట మనం తిండైనా తినకుండా ఉంటామే కానీ సేల్స్ జరగకుండా అసలు ఏ రోజైనా ఉండదు. ఎందుకంటే ఇవి క్లాత్స్ కదా అండి. అలాగే మీకు ఇక్కడ ఒకవేళ పెళ్ళిళ్ళకి సంబంధించిన కలెక్షన్స్ కనుక ఇలా మనకి బ్రైడల్లో కావాలనుకున్నట్లయితే బ్రైడల్ సంబంధించిన కలెక్షన్స్ కూడా ఉన్నాయి. గ్రీన్ కలర్లో చాలా మంచి ప్రీటీ కలర్, అంటే మనకి పెళ్ళిళ్ళలో మెయిన్గా ఏంటి గ్రీనే యూజ్ చేస్తాం కదా. సో ఇలాంటి కలెక్షన్స్ కూడా మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి. నమస్కారం అండి, స్వాగతం అండి రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్కి. మరి మన రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్లో ఇవాళ ఏం శారీస్ చూపిస్తున్నారు అనుకుంటున్నారు కదా అండి. శారీస్లో మనకి పట్టు శారీస్, కాటన్ సిల్క్ శారీస్, అలాగే ఆర్గంజా స్మూత్ సిల్క్ శారీస్ అనేది నేను ఈ వీడియోలో తీసుకొచ్చాను. మరి మీరు ఇప్పుడిప్పుడే బిజినెస్ అనేది స్టార్ట్అప్ చేసుకోవాలనుకున్నట్లయితే మంచి ప్రాఫిట్తో, అంటే మీరు ఎగ్జాంపుల్గా చెప్పాలనుకున్నట్లయితే మీరు బిజినెస్లో ఎంత ప్రాఫిట్ అయితే మీరు ఇక్కడ పెట్టాలి అని అనుకుంటున్నారో ఆ ప్రాఫిటే తీసుకొని వచ్చేసేయండి, ఇక్కడ పెట్టేసేయండి. అండ్ ఇంకోటి ఏంటంటే తెలుసా, కేవలం 25,000 ఇన్వెస్ట్మెంట్ అండి. ఆ 25,000లో కూడా మీరు ఒకవేళ ఆ ప్రాఫిట్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టారనుకోండి, మీకు మంచి బిజినెస్ అనేది వచ్చేస్తుంది. మరి ఆ బిజినెస్కి కావాల్సిన ఫుల్ డీటెయిల్స్, కలెక్షన్స్ ఏంటో చూద్దాం. మరి కలెక్షన్ చూద్దామా అండి. మరి ఫస్ట్ కలెక్షన్ చూసే ముందు మరి ఇక్కడ నేనైతే కొన్ని నేను స్టార్టింగ్లో చెప్పేశాను ఎలా చేయాలి, ఎలా ప్రాసెస్ ఉంటుంది అని. దాని విధంగానే మీకు కనుక ఒకవేళ లాంగ్వేజ్ పరంగా ఏదైనా ఇష్యూ ఉంటే మీకు అలాంటి భయం కూడా అవసరం లేదండి. ఎందుకంటే ఇక్కడ మీకు కలెక్షన్స్లో ఏ విధమైన మన సౌత్ టేస్ట్ కలెక్షన్స్ ఉన్నాయో అలానే మనకి తెలుగులో మాట్లాడే వాళ్ళు కూడా స్టాఫ్ మీకు ఉంటారు. అటు ఆన్లైన్ ఇటు ఆఫ్లైన్ కూడా. అంటే ఆఫ్లైన్ అంటే డైరెక్ట్ వస్తారనుకోండి, అక్కడ మీకు మాట్లాడడానికి కూడా ఉంటారు. కంప్లీట్గా మీకు ఇక్కడ బిజినెస్కి కావాల్సిన మొత్తం ఏవైతే మీకు కావాలనుకుంటున్నారో, లైక్ శారీస్లోనైనా రెడీమేడ్ కుర్తీస్లోనైనా, ఇలా మీకు ఎన్ని మెటీరియల్ వైజ్లా మీకు కావాలి అని అనుకున్నట్లయితే ఇక్కడ మీకు మంచి క్వాలిటీలో, అలాగే మనకి ఎప్పుడైతే మార్కెట్లో కొత్త కొత్త కలెక్షన్స్ అనేది బాగా ట్రెండింగ్లో ఉంటాయో ఆ కలెక్షన్స్ మాత్రమే మన దగ్గర ఉంటాయి. ఇంకోటి ఏంటంటే అన్నీ కూడా మళ్ళీ మీకు బొటిక్ సంబంధించిన కలెక్షన్స్ ఏంటంటే మీరు ఈ వీడియోలో చూస్తారు, కలెక్షన్స్ కూడా చూడండి. ఎందుకు అంటే ఈ saree చూసారా, ఇది మనకి ఆర్గంజాలో వచ్చేసింది, కానీ దీని మీద మీకు వర్క్ చాలా డిఫరెంట్ ఉంది. మరి చూస్తున్నారు కదా, ఇక్కడ మీకు జరీ బోర్డర్ వచ్చేసింది, మళ్ళీ దానికి తగ్గట్టు మళ్ళీ కట్ వర్క్ బోర్డర్ అటాచ్ చేశారండి. ఇప్పుడు ఇలాంటి సారీస్ అనేది ఒకప్పుడు మనకి పట్టు సారీస్లో చూసాము, కానీ ఇప్పుడు ఇలా ఆర్గంజా సారీస్లో కూడా చూస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఆర్గంజా సారీస్ అనేది మనకి కట్టుకుంటే కొంచెం ఇలా ఉబ్బుతుంది అని అపోహ కంటే ఇక్కడ లుక్ వైజ్ అనేది మనకి గ్రాండ్ లుక్ క్రియేట్ చేస్తుంది ఇలాంటి సారీస్. మరి ఇందులో మీకైతే ప్రాపర్గా కలర్ ఆప్షన్స్, మిగతా డిజైన్ ఆప్షన్స్ కావాలంటే ఖచ్చితంగా ఉన్నాయండి. మీకు ఎలాంటి డౌట్స్ అస్సలు అవసరం లేదు. సో కంప్లీట్గా మీకు ఇక్కడ బ్రాండెడ్ సంబంధించిన సారీస్ కలెక్షన్స్ అనేది ఉంటాయి. అండ్ ఒకవేళ మీరు లైవ్గా వచ్చినట్లయితే టైమింగ్ ఏంటంటే పొద్దున 9 నుండి సాయంత్రం 9 వరకు ఇది ఓపెన్గానే ఉంటుంది. సో మీరు ఏ టైంలోనైనా మీరు డైరెక్ట్ విజిట్ చేసి మీకు తగ్గ కలెక్షన్స్ అనేది తీసేసుకోండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇలాంటి మనకి ట్రెండీ కలెక్షన్స్ ఏంటి అంటే మన కస్టమర్స్కి ఇలాంటి అందమైన సారీసే కదా మీకు కూడా అట్రాక్షన్లో ఉండి మీరు సేల్ చేసుకోవడానికి ఇంకొక ఆప్షన్స్ అనేది మనకి దొరుకుతుంది. అలాగే ఇక్కడ మీకు మీరు సెర్చ్ చేయండి, ఒకసారి గూగుల్లో సెర్చ్ చేయండి, ఏంటి అంటే రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్. మీకు ఇక్కడ సారీస్లో ఏ విధమైన న్యూ లగ్జరీ సారీస్, అలాగే మంచి మంచి డైలీ వేర్ అయితే దొరకదు, డైరెక్ట్గా చెప్తున్నాను. ఇక్కడ అన్నీ కూడా మనకి పెళ్ళిళ్ళకి పండగలకు సంబంధించిన కలెక్షన్స్ మాత్రమే దొరుకుతుంది. అవి కూడా మీకు చాలా రీజనబుల్ ప్రైజెస్లో. ఇక్కడ నేను స్టార్టింగ్ చెప్పేదల్లా 200, 250, 300 రూపాయల నుండి మనకి నార్మల్గా ప్రైస్ రేంజ్లో ఉంటాయండి. కానీ ఇలాంటి కలెక్షన్స్లో అంటే నేను ఈ వీడియోలో చూసిన కలెక్షన్స్ అన్నీ కూడాను 700, 1000 రూపాయల లోపు కలెక్షన్స్ ఉన్నాయి. అలాగే 1000 రూపాయలు పైగా ఉన్న కలెక్షన్స్ కూడా ఉన్నాయి. మీకు ఏదైనా డౌట్ ఉండి నాకు ఒక saree నచ్చిందండి, దాంట్లో నేను ఫోటో తీసాను, మరి వాళ్ళకు వాట్సాప్లో మరి షేర్ చేస్తే మాకు రిప్లై వస్తుందా అని అంటే ఖచ్చితంగా వస్తుంది. సో ఇలాంటి సారీస్ ఏంటంటే మీకు ఎప్పుడు కూడా చూడండి, మనం బిజినెస్లో పాజిటివ్ థింకింగ్ కనుక మన ఆలోచన చేసి మంచిగా అనేది సెలెక్షన్ చేసుకొని మనం కనుక బిజినెస్ అనేది స్టార్టప్ చేసుకున్నాం అనుకోండి, అప్పుడు ఖచ్చితంగా గ్రోత్ అవుతుంది. కానీ స్టార్ట్ చేసే ముందే మీరు అమ్మో వీళ్ళ దగ్గర తీసుకుంటే మరి మనకు సేల్ అవుతుందో కాదో, మరి ప్రైస్ అంటే మనం పెట్టేసాము, మరి అవి సేల్ అవ్వకపోతే ఎలా అని చాలామంది బిజినెస్ స్టార్టప్ చేసే ముందే ఆలోచన పెడుతూ ఉంటారు. కానీ అలా ఎప్పుడు చేయొద్దు. ఒకటి చూడండి, మనకి బట్ట వ్యాపారం అంటే ఎప్పుడు కూడా మంచి సేల్స్లోనే జరుగుతాయి. ఎందుకంటే మనకి బట్ట అనేది ఎప్పుడు కావాలి. ఒక్క పూట మనం తిండైనా తినకుండా ఉంటామే కానీ సేల్స్ జరగకుండా అసలు ఏ రోజైనా ఉండదు. ఎందుకంటే ఇవి క్లాత్స్ కదా అండి. క్లాత్స్ అనేది మనకి ఏ విధంగా మనకి ఫుడ్ ఏ విధంగానో క్లాత్స్ కూడా అంటే.
డిజైన్స్లో మనకి ఇంకా చెప్పాల్సిన అవసరం లేదండి, డిజైన్స్ అన్ని వెరైటీస్ కలెక్షన్స్ ఉన్నాయి. సో ఇవి చూస్తున్నారు కదా, cut work border, lavender colour, అదే విధంగా కొంచెం షైనీ ఏంటంటే మనకి ఇక్కడ గోల్డెన్ అలాగే సిల్వర్లో మనకి షైనీ ఫ్లవర్ డిజైన్స్ అనేది వచ్చేసింది. ఇందులో సిరోస్కి వర్క్ కూడా ఉంది. సో మరి మిగతా డిజైన్స్, కలర్స్, saree కట్ ఏంటి, బ్లౌజ్ ఏంటి అని డీటెయిల్స్ తెలుసుకోవాలనిపిస్తుంది కదా. నేనైతే ఇక్కడ ప్రాపర్గా saree ఓపెన్ చేస్తలేనండి, ఎందుకంటే ఆఫ్ ఫోల్డ్ నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మరి మీకు ఇక్కడ మీరు చూసిన కలెక్షన్స్ కనుక తీసేసుకోవాలి అని అనుకున్నట్లయితే ఖచ్చితంగా మేము నెంబర్ ఇచ్చాము, ఆ నెంబర్కి మీరు త్వరగా కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకున్నారనుకోండి, అప్పుడు మీకు ఖచ్చితంగా రిప్లై అనేది వస్తుంది. మీకు ఏ శారీలో కావాలనుకున్నా ఆ శారీలో మీకు ఎన్ని డిజైన్స్ ఉన్నాయి, ఎన్ని కలర్స్ ఉన్నాయి, అలాగే ఎంత ఇంకా కూడా దాని ప్రైస్ ఏంటి, దాని క్వాలిటీ ఏంటి అని తెలుసుకోవచ్చు. అలాగే మీకు ఇక్కడ ఒకవేళ పెళ్ళిళ్ళకి సంబంధించిన కలెక్షన్స్ కనుక ఇలా మనకి బ్రైడల్లో కావాలనుకున్నట్లయితే బ్రైడల్ సంబంధించిన కలెక్షన్స్ కూడా ఉన్నాయి. గ్రీన్ కలర్లో చాలా మంచి ప్రీతి కలర్, అంటే మనకి పెళ్ళిళ్ళలో మెయిన్గా ఏంటి గ్రీనే యూజ్ చేస్తాం కదా. సో ఇలాంటి కలెక్షన్స్ కూడా మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకొక డిజైన్ ఏంటి అంటే ఇది చూస్తున్నారు కదా, సిల్వర్ కలర్లో. సిల్వర్లో మళ్ళీ మొత్తం కూడా మనకి ఆల్ ఓవర్ saree కూడా ఒకటే కలర్ ఉంటుంది. అలాగే మనకి ఈ కలర్లో మిగతా డిజైన్స్ కూడా ఉన్నాయి. అండ్ ఇంకోటి కాంట్రాస్ట్ కలర్లో కనుక మీకు బోర్డర్ చూడాలనుకున్నట్లయితే సో చూస్తున్నారు కదా, ఇది చాలా బ్యూటిఫుల్గా అండ్ లుక్ వైజ్ కూడా షైనీ అనేది అంత బాగా కనిపిస్తుందండి. మరి ఇలాంటి పట్టు సారీస్ మీరు ఖచ్చితంగా తీసుకోవాల్సిందే, ఎందుకంటే మంచి ప్రాఫిట్ తెచ్చి పెడుతుంది కాబట్టి. సో మరి ఇక్కడ గుజరాత్ సూరత్లో రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్లో. మరి ఈ వీడియో కనుక నచ్చితే వీడియో ఎండ్లో చూసిన తర్వాత వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరి మిగతా డీటెయిల్స్ అన్ని నెంబర్ అయితే ఇచ్చేసాను, ఆ నెంబర్కి కాల్ చేయండి.